Hello friends, welcome to my YouTube channel CNC-GURU-HRUSHIKESH. ఈరోజు చాలా ఇంపార్టెంట్ వీడియో తీసుకుని వచ్చిన. ఏంటంటే మనం థ్రెడింగ్ సైకిల్లో మన ఎక్స్ డయామీటర్ ఎట్లా తెలుసుకోవాలి, పీ వాల్యూ ఎట్లా తెలుసుకోవాలి. ఆ Threading calculation చేయడానికి మనం minor diameter major diameter తెలుసుకోవడానికి ఒక calculation ఉంటుంది. దాన్ని మనం ఎట్లా calculation చేస్తారో ఈరోజు మనం తెలుసుకుంటాం. మీరు లాస్ట్ చూడండి, మీరు నచ్చితే ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ ఒక డ్రాయింగ్ చేసి మనం ఆ calculation ఎట్లా చేస్తారో, ఆ ఎక్స్ డయామీటర్ ఎట్లా తీయాలి, మరి పీ వాల్యూ ఎట్లా తీయాలి మనం ఈరోజు తెలుసుకుంటాం. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ మనం తెలుసుకుంటాం ఈ threading calculation minor or major diameter. Okay, first మనం తెలుసుకుంటాం. Okay, threading calculation minor diameter or major diameter ఎట్లా తెలుసుకోవాలి ఇది మనం తెలుసుకుంటాం. Calculation చేసి చూపిస్తా, దానికి ఎక్స్ డయామీటర్ ఎట్లా తీస్తారు, పీ వాల్యూ మనం ఎట్లా తీస్తారు. ఓకే, ఫస్ట్ ఒక డ్రాయింగ్ చేస్తాం. M10 into 1.5 pitch. Okay, M10 into 1.5 pitch. దీనిలో మనం తెలుసుకోవాలి minor diameter తెలుసుకోవాలి. ఇది ఎక్స్టర్నల్ కాబట్టి దీనిలో మనం ఎక్స్ తెలుసుకోవాలి, ఎక్స్ డయామీటర్ మనకి తెలుసుకోవాలి. ఓకే, ఎక్స్ డయామీటర్ తెలుసుకోవాలి ఆర్ మనకి పి మనకి తెలుసుకోవాలి. పి వచ్చేసి ఆల్రెడీ మనం ముందు వీడియోలో మనం మాట్లాడుకున్నాం. పి అంటే ఏంటి, ఎక్స్ అంటే ఏంటి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఓకే, దీనిలో మనం డెప్త్ ఆఫ్ థ్రెడ్ మనకి ఎంత రావాలి ఆర్ ఎక్స్ డయామీటర్ ఎంత రావాలి మనం calculation చేసి తీస్తాం. ఓకే, ఇప్పుడు ఇది ఎక్స్టర్నల్ కాబట్టి మనకి minor diameter కావాలి, minor diameter మనకి కావాలి. ఓకే, M10 into 1.5లో మనకి minor diameter కావాలి. సపోజ్ మనకి ఐడి ఉంటేనే, ఐడి ఉంది అనుకోండి, దీన్ని కూడా ఒక డ్రాయింగ్ చేస్తాం. ఐడిలో మనం సపోజ్ ఉన్నాయి, ఐడిలో ఉంటే మనకి దీనిలో పి కావాలి, పి కావాలి ఆర్ మనకి ఈ డయామీటర్ మనకి కావాలి, అంటే మేజర్ డయామీటర్ మనకి కావాలి. ఐడి ఉంటే మనకి మేజర్ డయామీటర్ కావాలి, ఆర్ ఓడి ఉంటే మనకి ఐడి minor diameter మనకి కావాలి. ఓకే, ఇప్పుడు మనం తెలుసుకుందాం, calculation చేసి చూద్దాం దానికి ఎంత మనకి డయామీటర్ వస్తుంది. ఓకే, ఇప్పుడు ఏంటంటే నేను ఆల్రెడీ మనం ముందు కూడా చెప్పిన G76 P Q N R G76 X Z P Q Are feed. ఇది మనకి సైకిల్ ఉంటుంది, ఈ సైకిల్ మనకి ఉంటుంది. ఆల్రెడీ మనం దీని మీనింగ్ మనం తెలుసుకున్నాం. ముందు వీడియో మనం ఆల్రెడీ దీని మీనింగ్ మనం తెలుసుకున్నాం. ఇప్పుడు దీన్ని మనం calculation చేస్తాం. ఈ డయామీటర్ మనకు కావాలంటే ఇక్కడ ఫిల్అప్ చేయడానికి మనకి ఈ డయామీటర్ కావాలి, ఆర్ పి వాల్యూ మనకి కావాలి. ఓకే, దానికి ఎట్లా calculation చేస్తారో చూస్తాం. మనకి ఓడిలో మనకి ఆల్రెడీ కన్స్టెంట్ మనకి ఒక వాల్యూ ఉంటుంది. ఏంటంటే 0.641 అని ఉంటుంది. 0.641 మనకి ఉంటుంది. అవుటర్ మనకి థ్రెడింగ్ చేయాలనుకుంటే మనకి 0.641 ఉంటుంది. ఐడి థ్రెడింగ్ చేయాలనికి మనకి 0.541 మనకి ఉంటుంది. ఇది మనకి ఏంటంటే కాన్స్టెంట్ మనకి ఇది ఉంటుంది. ఇది తీసుకుని మనం దానికి థ్రెడింగ్ డయామీటర్ మనం calculation చేయాలి. దానికి ఎట్లా చేస్తారో చూద్దాం. ఫస్ట్ మనం అవుటర్ సైడ్కి మనం చేస్తాం. ఓకే, అవుటర్ సైడ్ చేయాలనికి మనకి ఓడి minor డయామీటర్ చేయాలనికి, minor డయామీటర్ కావాలంటే మనకి ఏం చేయాలంటే 0.641 ఇంటూ 2 చేసుకోవాలి. ఇంటూ 2 చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఎక్స్ డయామీటర్ కావాలనుకో, ఎక్స్ డయామీటర్ కావాలా కాబట్టి, ఎక్స్ డయామీటర్ కావాలి కాబట్టి మనకి ఏంటంటే డబుల్ సైడ్ మనం తీసుకోవాలి. అప్పుడు 0.641 ఇంటూ 2 చేసుకోవాలి. ఓకే, 2 చేసిన తర్వాత ఎంత వస్తుంది దానిలో మనకి ఇంటూ పిచ్ చేసుకోవాలి. మనకి ఎంత పిచ్ ఇస్తారో ఆ పిచ్ మనం ఇక్కడ మల్టిప్లై చేసుకోవాలి. మల్టిప్లై చేస్తే మనకి ఎంత వాల్యూ వస్తుంది దీనిలో. సపోజ్ మనకి ఎక్కడ వచ్చింది 1.932 వచ్చింది. సపోజ్ మనకి 923 వచ్చింది. ఓకే, దీన్ని calculation చేస్తే మనకి 1.923 వచ్చింది. ఓకే, ఈ 1.93 వచ్చేసి మనకి ఏంటంటే దీనిలో మనకి ఈ మల్టిప్లై చేస్తే మనకి ఈ వాల్యూ మనకు వచ్చింది. ఓకే, ఈ వాల్యూ దానికి ఏం చేయాలి, ఇక్కడ మనకి ఈ అవుటర్ సైడ్ కాబట్టి ఎంత మనకి థ్రెడ్డింగ్ ఇస్తారు, ఎంత ఇంటూ 1.5 అంటే ఇక్కడ డయామీటర్ మనకి 10 mm ఉంటుంది. ఓడిలో మనకి 10 mm ఉంటుంది. ఈ 10 mm నుంచి ఏం చేయాలంటే 10 మైనస్ 1.923 మనకి మైనస్ చేసుకోవాలి. మైనస్ చేస్తే మనకి 8.07 అని వస్తుంది. 8.07 వస్తుంది. 07 వస్తే ఈ 8.07 వచ్చేసి ఎక్స్ డయామీటర్, ఎక్స్ డయామీటర్ వచ్చేసి 8.07, ఎక్స్ డయామీటర్ వచ్చేసి 8.07 మనకి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తెలుసుకుందాం ఐడిలో మనం మేజర్ డయామీటర్ ఎట్లా తెలుసుకోవాలి. ఇది మనం minor డయామీటర్ ఆల్రెడీ వచ్చేసింది. ఇప్పుడు మేజర్ డయామీటర్ ఎట్లా చేయాలి? మేజర్ డయామీటర్ చేయాలని ఇక్కడ 0.541 తీసుకోవాలి. 0.541 తీసుకోవాలి. ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఇది ID major diameter, ID major diameter. Major diameter చేయడానికి మనకి ఏం చేయాలి? ఇప్పుడు 0.541 తీసుకోవాలి. 0.541, 0.541 into 2 into 1.5, 1.5 తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దీనిలో ఎంత వాల్యూ వస్తుంది? సపోజ్ 1.885 వచ్చింది. సపోజ్ మనకి 1.85 వచ్చింది. ఈ 85 వస్తే ఇక్కడ మనం ఏం చేయాలంటే ఈ దీనిలో ఐడిలో మనకి డయామీటర్ ఎంత చేస్తారంటే దీన్ని ఎంత నుంచి 1.5 మైనస్ చేస్తారు. ఈ డయామీటర్ మనకి చేస్తారు ఎంత? minor diameter 10 నుంచి 1.5 మైనస్ చేస్తారు. అంటే 8.5 మనకి ఈ డయామీటర్ మనకు ఉంటుంది. ఈ డయామీటర్ minor diameter మనకి 8.5 ఉంటుంది. 8.5 ప్లస్ 8.5 ప్లస్ 1.85 యాడ్ చేసుకోవాలి. ఎంత వస్తుంది? సపోజ్ ఎంత అవుతుందంటే 8.5 and 1.85, 5 13 1 8 1 9 10, మనకి 10.35 మనకి వస్తుంది. ఇక్కడ మనకి ఎంత వస్తుంది? 10.35 మనకి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, దీనిలో మనకి ఈ ఎక్స్ డయామీటర్ మనకి తీయడానికి అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తెలుసుకుందాం పి. పి అంటే ఏంటి? పి అంటే చెప్పిన ఆల్రెడీ మనకి డెప్త్ ఆఫ్ థ్రెడ్. మనకి ఈ డెప్త్ ఎంత, థ్రెడ్ ఈ థ్రెడ్ ఉన్నాయి కదా, ఈ డెప్త్ ఎంత, దానికి డెప్త్ ఎంత అది మనం పి వాల్యూలో ఇవ్వాలి. ఎక్కడ మనకి ఇవ్వాలి? దేని దగ్గర మైక్రోన్లో మనకి ఇవ్వాలి. ఈ డెప్త్ మనకి ఫోర్ సైడే ఇవ్వాలి, మనకి డబుల్ సైడ్ ఇవ్వాలని లేదు. అది మన ఫోర్ సైడ్ ఇస్తేనే పీలో ఫోర్ సైడ్ ఇవ్వాలి, ఎక్స్ లో మనకి డబల్ ఇవ్వాలి. ఓకే, ఇప్పుడు పీలో చేయాలని ఏంటంటే ఇప్పుడు ఎంత ఉంటుందో సపోజ్ మనకి ఓడిలో రాసినప్పుడు 0.641 ఇంటూ మనకి పిచ్ ఎంత ఉంటుంది, మనకి పిచ్ ఎంత ఉంటుంది ఇంటూ 1000, ఇంటూ 1000 చేసుకోవాలి. 1000 చేస్తేనే మనకి పి వాల్యూ వస్తుంది. సపోజ్ ఇక్కడికి మనకి వచ్చింది 961 వచ్చింది, మనకి 961 వచ్చింది. ఈ 961 వచ్చేది పి వాల్యూ, 961 వచ్చేది పి వాల్యూ. ఇది ఏంటంటే మైక్రోన్లో మనకు ఉంటుంది.
దీనిలో మనకి మైక్రోలో మనకి ఉంటుంది. దీనికి ఏంటంటే ఇప్పుడు సింగిల్ కట్ మనం తెలుసుకోవడానికి మనకి 961 ఉంటుంది కదా, ఈ 961 ఇంటూ 1000 చేస్తే, 961 ఇంటూ 1000 చేస్తే మనకి పర్ సైడ్ మనకి వచ్చేస్తుంది. ఎంత డెప్త్ అని మనకి ఇక్కడ వచ్చేస్తుంది. సపోజ్ ఇక్కడ 923 అని వస్తుంది, 0.923 అని వస్తుంది. ఓకే, ఇది వచ్చేసి ఏంటంటే ఇది పర్ సైడ్, పర్ సైడ్ లో ఇది వస్తే మనకి డబల్ చేస్తే ఈ వస్తుందో ఈ వెన్ను కనబడుతుంది మనకి, ఆ వెన్ను మాత్రం కనబడుతుంది, ఈ వెన్ను మనకి కనబడుతుంది. ఇది ఏమైనా తెలిస్తే, లేదనుకోండి ఇది మనకి అవసరం లేదు. ఓకే, మనకి ఈ వెన్ను ఎక్కడ పీ వెల్లు అని రాసేస్తే మనకి పీ వాల్యూ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, దీన్ని బట్టి మనం ఐదు సేమ్ మనకి పీ వాల్యూ తీయడానికి మనకి 0.541 into 1.5 into 1000 చేస్తే మనకి పీ వాల్యూ కూడా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్ లో మనకి పోతేనే మనకి threading major diameter or minor diameter మనకి తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మన ప్రకటన రాసి చూపిస్తా, ఒక థ్రెడింగ్ ప్రకటన రాసి చూపిస్తా. వీడియో లాస్ట్ లో చూడండి. వీడియో నచ్చితే ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ చేసి అడగచ్చు. మీరు లాస్ట్ లో చూడడానికి ధన్యవాదాలు. Okay friends.